హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? రెండో రోజు కూరగాయలతో అలంకరణ అండి, శాకాంబరి దేవి అలంకరణ. చూసారా కూరగాయలు ఎన్ని రకాలో? ఇవి అండి. చూడండి, చాలా ఉన్నాయి, ఇంకా మేము తీయలేదు. చాలా కూరగాయలు వచ్చింది. అమ్మ అయితే ఎంత అందంగా ఉన్నారండి అసలు, నిజంగా చాలా చాలా అందంగా ఉన్నారు అమ్మవారు అయితే. శాకాంబరి దేవి అలంకరణ ఆషాఢంలోనే వస్తాయి కదండి ప్రతి సంవత్సరం. శ్రీ దుర్గా భవానీ గుడిలో అండి. చాలా బాగా చేస్తున్నారు పూజలు అయితేను, అలంకరణ అన్నీ బాగా చేస్తారండి. చూసారా ఎన్ని కూరగాయలు, టమాటాలు, దొండకాయలు, బెండకాయలు, ములక్కాయ, సొరకాయ, అరటికాయ, దోసకాయ, చిక్కుడుకాయలు, క్యారెట్, బంగాళదుంప, అన్నీ ఎన్ని రకాలో అన్ని రకాలతో అమ్మవారిని అయితే అలంకరించారండి. చాలా చాలా ఇంకా మూడో రోజు ఫ్రూట్స్ అండి. ఇంకా ఫ్రూట్స్తో అలంకారం చేస్తారు. ఆ వీడియో నెక్స్ట్ వస్తే వీడియోలో పెడతానండి.